వారసుడు మూవీ తెలుగునాట సంక్రాంతికి రిలీజై పెద్దగా ప్రభావాన్ని చూపలేకపోతోంది. తమిళనాడులో మాత్రం తొలి వారాంతంలోనే నూట ఎనభై కోట్ల గ్రాస్ వసూళ్లతో దూసుకుపోతోంది. తమిళ స్టార్ హీరో దళపతి విజయ్కి ఉన్న భారీ క్రేజ్ వల్ల ఈ వసూళ్లు సాధ్యమయ్యాయి. దిల్ రాజు తమిళంలో నిర్మించిన వారీసు తెలుగులో వారసుడు టైటిల్తో డబ్బింగ్ చిత్రంగా రిలీజ్ అయింది. వంశీ పైడిపల్లి ఈ చిత్రానికి దర్శకత్వం వహించాడు. తెలుగు నిర్మాత, తెలుగు దర్శకుడు ఓ తమిళ హీరోతో నిర్మించిన తమిళ చిత్రంగా వారీసు వార్తల్లో నిలిచింది. అయితే ఈ చిత్ర కథని తొలుత తెలుగులోనే తెరకెక్కించాలని భావించాడట వంశీ పైడిపల్లి. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఈ కథ చెప్పగా నచ్చకపోవడంతో తిరస్కరించాడని రూమర్స్ మొదలయ్యాయి. ఈ అంశంపై వంశీ పైడిపల్లి రీసెంట్ గా వివరణ ఇచ్చాడు. మహర్షి సినిమా తర్వాత తాను మహేష్ కి ఓ కథ చెప్పిన మాట నిజమేనని చెప్పుకొచ్చాడు. మహేష్ కు ఉన్న కమిట్మెంట్స్ వల్ల ప్రాజెక్టు ఆలస్యమవుతుందని వేరొక కథని దళపతి విజయ్ కి చెప్పానని వివరించాడు వంశీ. ఆ కథ విజయ్ కి నచ్చడంతో వారిసు తెరకెక్కిందని చెప్పుకొచ్చాడు. అయితే ముందుగా చెప్పిన కథతో మహేష్ వంశీ పైడిపల్లి కాంబో ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉందన్నమాట.